వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. తిక్క తాత జాతర సందర్భంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన జోగులాంబ గద్వాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాసు హనుమంతు నాయుడు. క్రీడా పోటీల నిర్వహణ వల్ల గ్రామాల మధ్య సత్సంబంధాలు మెరుగుపడతాయని బాసు హనుమంతు నాయుడు అన్నారు. ఆదివారం గద్వాల నియోజకవర్గం గట్టు మండలం గొర్లఖాన్దొడ్డి గ్రామంలో శ్రీ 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 తిక్క తాత జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అంతకుముందు బాసు హనుమంతు నాయుడును బీఆర్ఎస్ పార్టీ నాయకులు, క్రీడాకారులు, యువత ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత క్రీడలు ప్రతి ఒక్క క్రీడాకారులు చక్కటి ప్రదర్శన వచ్చి గ్రామస్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మీ ప్రదర్శనలు తీయాలని, భవిష్యత్తులో ఇలా రంగంలో అత్యున్నత స్థాయికి ఎదిగి గద్వాల ప్రాంతానికి కూడా మంచి పేరు వచ్చే విధంగా కృషి చేయాలని తెలిపారు. విద్యతో పాటు క్రీడా నైపుణ్యత పొంది క్రీడా రంగంలో కూడా రాణించాలని కోరారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమే అని, ఓడిపోయినా నిరుత్సాహం పడకూడదని, గెలిచామని గర్వపడకూడదని వారన్నారు. స్నేహపూర్వకంగా క్రీడలను ఆడి ఓడిపోయిన ఓటమి విజయానికి నాందిగా భావించాలని పేర్కొన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని గుర్తు చేశారు.